హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. మనకి చక్కగా మంచిగా వర్షాలు అయితే తగ్గాయి కాబట్టి మనం ఇప్పుడు వింటర్లో అసలు ఏమేం పెట్టాలి, అసలు వింటర్ వస్తుందంటేనే మన గార్డెనర్స్ అందరికి ఒక పండగ సంబరం. ఎందుకంటే ప్రతి విత్తనం జర్మినేషన్ అయ్యే సీజను మన వాతావరణానికి. అలాగే అది కాకుండా ఇంకా రేర్ కలెక్షన్స్ మన సంవత్సరం మొత్తం తిననివి వింటర్లో తినేవి పెట్టుకునే సమయం అది ఇప్పుడే. అసలు అక్టోబర్లో పెట్టేయాలి, మనం నవంబర్కి వచ్చేసాము. ఎందుకంటే వర్షాభావం వలన, వర్షాలు ఇబ్బందులు ఇవన్నీ ఉండడం వలన ఆ విధంగా జరిగిందనమాట. అయితే ఇప్పటికైనా సరే మరి ఏం చేస్తాము, ఇప్పటికైనా సరే అర్జెంటుగా పెట్టుకోవాలి. వింటర్ వచ్చేసింది, అర్జెంటుగా మనం చేయాల్సిన పనులు ఏంటంటే, ముందు మన ముందుగానే వీడియో ఒకటి చేశానండి. వింటర్ వచ్చేస్తుంది, మనకు పాడైపోయిన ముదురు మొక్కలు అవి ఉన్నాయని తీసేసి ఆ మట్లు ఎండబెట్టుకొని మనం ఆ మాన్యువల్స్ తెప్పించుకోవడం ఇవన్నీ కూడా సిద్ధమైపోదాం, వింటర్కి సిద్ధం అవుదాం అనేసి ఒక వీడియో చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూసేయండి. ఆ దాని గురించి ఇంకా ఇప్పుడు ఫస్ట్ టైం చూసాను మాకు తెలియదమ్మా అని అనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి మీరు. అది అలాగే మనం మనం ఏం చేస్తాం, ఆ వీడియోలో మనం అన్ని మట్టులు అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం, విత్తనం సిద్ధం చేసుకున్నాం, మాన్యూ సిద్ధం చేసుకున్నాం. ఈలోగా ఏమైంది, పెద్ద తుఫాన్ వచ్చింది, మెంతం తుఫాన్ వచ్చింది. కానీ దానికి ఏం చేస్తాం, చక్కగా గార్డెన్ ఏ విధంగా చూసుకోవాలి, ఆ టైంలో ఏ మాన్యూస్ ఇవ్వాలి అవి కూడా నేను వీడియోలు ఎప్పటికప్పుడు చేసి నేను అందిస్తూనే ఉన్నాను. నేను గార్డెన్కి ఏమేం చేస్తాను అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు సరే వింటర్ వచ్చేసింది, మాన్యూస్ రెడీ చేసుకున్నాం, విత్తనాలు రెడీ చేసుకున్నాం, అన్ని చేసుకున్నాం. అసలు ఏమేమి విత్తనాలు పెట్టాలి వింటర్లో, పెట్టందంటూ ఏదీ లేదు, అన్ని రకాలు పెట్టుకోవాలి. అసలు మనం గార్డెన్లో ఒక మొక్క పెట్టినా ఒక విత్తనం పెట్టినా ముందు మనం ఆలోచించి పెట్టాలండి. అంటే ఇది ఎంతవరకు నాకు ఉపయోగం, నేను మన ఇంట్లో వాళ్ళు తింటారా తినరా, నెక్స్ట్ ఇది మన ఏరియా క్రాప్ వస్తుందా రాదా, ఈ పళ్ళ మొక్క మనకి మనకి ఎంతవరకు మనకి అవసరము, అంటే ఆ దీనివల్ల నేను ఎంత క్రాప్ తీసుకోగలను, అంటే మనం లిమిటెడ్ ప్లేస్ కదండి, అందుకు ఆలోచించాలంటున్నాను. అసలు మనం పెట్టుకుంటుంది ఇంటి మీద బరువు, స్లాబ్ మీద, కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ మాత్రం మనం పెంచుకుందాం. అందుకే సెవెంటీ పర్సెంట్ కూరగాయలు, మిగతా థర్టీ పర్సెంట్ మన ఆ అభిరుచి తగినట్టుగా పెట్టుకోవచ్చు అని చెప్తుంటాను. అయితే ఇప్పుడు ఈ వింటర్ కావాల్సినవి ఏంటనేసి అంటే, ఇప్పుడు సంవత్సరం మొత్తం పండించలేని వెరైటీలు ఇప్పుడు మనం పెట్టుకోవాలి. అన్నీ పెట్టుకోవచ్చు అన్నాను కదా, మళ్ళీ వంగ బెండ ఇవన్నీ కాకుండా వంగ బెండ పాత మొక్కలు ఉంటే ఓకే, లేకపోతే పెట్టుకోండి ఇప్పుడు. కానీ వింటర్ స్పెషలిస్ట్ స్పెషల్ ఏంటండి వింటర్ అనగానే మనకి, అలాగే ఈ వింటర్ సీజన్ కావాల్సినవి ఏంటండి, కాలీఫ్లవర్ మెయిన్ మనకి ఇష్టంగా తిని ఆల్రెడీ మార్కెట్కి వచ్చేసింది. మాకైతే మా రీజనల్ కాలీఫ్లవర్ దొరికేస్తుంది నవంబర్ స్టార్టింగ్ లోనే, మాకు అక్టోబర్ ఎండింగ్ లోనే వచ్చేసింది. ఎక్కడంటే కొంచెం పరిధి పైన మాకు ఏజెన్సీ నుంచి ఒరిస్సా నుంచి కొన్ని కూరగాయలు వస్తాయి అనమాట, అలా మనకి వచ్చేసింది. కానీ మన గార్డెన్స్ పండించలేకపోయాం, ఎందుకనేసి అంటే వర్షాల వలన. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు కావాల్సింది కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ లో బ్రాకలీ గ్రీన్ కలర్, చక్క ఇది వైట్, తర్వాత క్యాబేజీ రెడ్ క్యాబేజీ ఉంది, మామూలు క్యాబేజీ ఉంది. అవి క్యారెట్లు, క్యారెట్లు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. Black carrot, orange colour carrot, halwa carrot అని పొడవుగా వస్తుంది ఇవి అవన్నమాట. అలాగే క్యారెట్, బీట్రూట్, ఇంకా తర్వాత నూలుకోలు, ఇవన్నీ కూడా చాలా చాలా వెరైటీస్ అన్ని ఇప్పుడు వింటర్ వెరైటీస్ అన్ని కూడా అర్జెంట్ గా మనం ఇప్పుడు వింటర్ లో ఇప్పుడు పెట్టేసుకుంటే కనీసం డిసెంబర్ కన్నా డిసెంబర్ లాస్ట్ వీక్ కన్నా మనం హార్వెస్ట్ చేసుకోవడానికి, లేదంటే జనవరి ఫస్ట్ వీక్ అయినా హార్వెస్ట్ చేసుకోవడానికి సిద్ధం అవుతాయి అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది చెప్పాలంటే. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ టైం కల్లా ఇంత ఇంత మొక్కలు అయిపోయివండి వింటర్ సీజన్ అన్నీ కూడాను. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వెరైటీస్ అన్ని కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. దాని తర్వాత మిగిలిన ప్లేస్ ఉంటే అప్పుడు మీకు ఇంట్లో కావాల్సిన తీగ జాతులు అవన్నీ కూడా, తీగ జాతులు కూడా ఇప్పుడు వింటర్లో కాసే చాలా ఉన్నాయండి. వింగ్డ్ బీన్స్, వెల్వెట్ బీన్స్ అవన్నీ కూడా వింటర్లో పెట్టుకుంటే మంచిగా వస్తాయి అనమాట. అంటే ఇప్పుడు పెట్టాము, ఇప్పుడు వింటర్ ఆల్రెడీ వచ్చేసింది. ఎప్పుడు వస్తాయి అనుకున్నామంటే మనకు డిసెంబర్ జనవరి ఫస్ట్ వీక్, అంటే వింటర్ మనకి ఫిబ్రవరి లాస్ట్ వరకు మనకు వింటర్ ఉంటుంది. మార్చి నుంచి ఇంకా సమ్మర్లోకి వెళ్ళిపోతాం మనం. ఈలోగా మనకి ఏంటంటే మన కనీసం జనవరికైనా, ఇప్పుడు నవంబర్లో పెడితే జనవరికైనా మనం క్రాప్ తీసుకుంటాం అనమాట. అందుకే ఇప్పుడు పెట్టాల్సిన వెరైటీస్ అన్ని కూడా చిక్కుళ్ళలోని ఆ వెల్వెట్ బీన్స్, తర్వాత ఆ వింగ్డ్ బీన్స్, తర్వాత లాంగ్ బీన్స్ వింటర్ లో చాలా బాగా వస్తాయండి అవి. అలాగా బీన్స్ వెరైటీస్ మామూలు చిక్కుళ్ళు లేదు మనం ఎప్పుడో పెట్టేసాం, ఈ మనం జూన్ జూలైలోనే పెట్టేసాము. ఇప్పుడు వింటర్ సరిపోతున్నాయి, కాకపోతే వర్షాల వల్ల కొంత పాడైపోయినాయి. బాగున్నా కానీ కొంత వచ్చినా చాలు, ఎంతో కొంత వస్తుంది. మిగతా ఇంక వేరే క్రాప్లు వస్తాయి కాబట్టి ఇది అది మనం అడ్జస్ట్ చేసుకుంటాం అనమాట. ఈ విధంగా మనం వింటర్ లోని పెట్టాల్సినవన్నీ కూడా ఇప్పుడు మనం పెట్టేసుకుందాం. నేనైతే మాత్రం సిద్ధంగా ఉన్నానండి. అర్థమైంది కదండి. ఇప్పుడు మనం చక్కగా సాయిల్ మిక్స్, ఎందుకంటే వీటికి సాయిల్ మిక్స్లు అవన్నీ కూడా ఇంతకుముందు వీడియోలో మనం డిస్కషన్ చేసుకున్నాము. మంచిగా సాయిల్ ఎండబెట్టారు, విత్తనాలకి కావలసిన అదే వేపపిండి, మట్టి, మట్టి మన దగ్గరే ఉంటుంది, ఎండబెట్టుకుంటాము. మాన్యూర్స్, మాన్యూర్స్ నేను కిచెన్ కంపోస్ట్ తప్ప ఏది కలపనండి. ఆ తర్వాత పశువుల ఎరువు, పశువుల ఎరువు తెచ్చుకుంటాం, వేపిండి కలుపుకుంటాం, చక్క పెట్టుకుంటాం. కానీ ట్రైకోడెర్మా కలుపుతాను అనమాట. ఎందుకు విత్తనాలు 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 అంటున్నాం, అసలు ఎక్కడ తెచ్చుకోవాలి విత్తనాలు? అసలు మన మిద్దె తోటలో ప్రధానంగా మనం ఆలోచించాల్సింది మన ఎరువుల గురించి ఎంత ఆలోచించి ఈ రోజు మన ఆర్గానిక్ గోదావరితంగా చేస్తున్నాం, విత్తనం గురించి కూడా అసలు ఆలోచించాలండి. విత్తనం గురించి ఏముందండి, మార్కెట్లో ఎరువుల దుకాణాలకు వెళ్తే పది రూపాయల ప్యాకెట్లు బోల్డ్ దొరుకుతున్నాయి కదా అనేసి అంటే అది అస్సలు మనం పండించకూడదండి. సేంద్రియ ఆహారమే తినాలి అనుకునే వాళ్ళమి, మిద్దె తోటలు ఎంత కష్టపడి గోదావరితంగా చేస్తున్న వాళ్ళమి మార్కెట్ విత్తనాలు అసలు మనం వాడకూడదు. ఎందుకంటే హైబ్రిడ్ వెరైటీస్, హైబ్రిడ్ వెరైటీస్కి ఏంటి వాటికి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ మరి ఎరువులతో పండించినవి వాళ్ళు. ఇప్పుడు మన డిఏపీలు వాటి ఎరువులతో పండించిన విత్తనాలు, ఒక కూరగాయల నుంచి వచ్చిన విత్తనం అనమాట అది. అయితే ఇప్పుడు దాన్ని మనం ఆ విత్తనాన్ని మనం తీసుకొచ్చి పెడితే మనం వేసేదేమో మాన్యూర్స్, మన మన కిచెన్ కంపోస్ట్లు, ఎరువులు. తీరా వాళ్ళు పండించింది ఆ విధంగా ఆ విత్తనం తీసుకొచ్చి మనం పెట్టి ఇక్కడ మనం కాపు సరిగా తీయలేమండి. తీయలేం సంగతి పక్కనున్న ఎంతో కొంత కాపు వస్తుంది, హైబ్రిడ్ వెరైటీస్ కాబట్టి వస్తుంది. కానీ వచ్చినా కూడా ఆ క్రాప్ లో మనకి మా అందులో సమృద్ధిగా పోషకాలు అయితే మాత్రం ఉండవండి. హైబ్రిడ్ వెరైటీలోని సమృద్ధిగా పోషకాలు అంటే ఒక ఆనపలో కొన్ని ఉండాల్సిన కాల్షియము, ఐరన్, ఇలా మనకు కావాల్సిన మినరల్స్ ఇవన్నీ ఉంటాయి కదండి, అవి సమృద్ధిగా ఉండవు. ఎక్కువ పిండి పదార్థాలకు ఉండవలసిన కార్బోహైడ్రేట్స్ ఏవో అవి మాత్రం ఉంటాయి. అదే మన బాడీకి వెళ్తుంది. కాబట్టి మనం ఆర్గానిక్ గా చేసిన సీడ్ హైబ్రిడ్ పెట్టేసరికి కొంత మనకి లాభం తగ్గుతుంది. లాభం అంటే అదే అందులో ఉన్న పోషకాలు తగ్గిపోతాయి. కాబట్టి ఇంచుమించు నాటు వెరైటీలు, నాటు వెరైటీ సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అనేసి అంటే ఆర్గానిక్ మేళాలు, తర్వాత నర్సరీ మేళాలు, తర్వాత రైతుల దగ్గర, నెక్స్ట్ మన గార్డెనర్స్ దగ్గర, మన గార్డెన్ మీట్స్కి వెళ్ళేటప్పుడు ఎక్స్చేంజ్లు చేసుకుంటాం. గార్డెన్ మీట్స్ కంపల్సరీగా వెళ్ళండి అని చెప్పేది అందుకే అనమాట. గార్డెన్ మీట్స్ దగ్గర, ఇలాంటి దగ్గర, షేరింగ్ దగ్గర, మన మిద్దె తోటల వాళ్ళు మనం ఎందుకని అందుకని మిద్దె తోటలు ఎక్కడైనా ఉంటే మీరు విజిట్ చెయ్యండి, మన స్నేహభావాలు పెంపొందించుకోండి అని చెప్పేది అందుకే. ఆ గార్డెన్స్ మరి మన గార్డెన్స్ కూడా తీసుకుని మనం కొన్ని విత్తనాలు వాళ్ళకి ఇవ్వడము, మొక్కలు ఇవ్వడము, ఈ విధంగా మనకి పూర్వం వాడిన దేశవాళీ సీడ్స్ కొంచెం మనకి రన్నింగ్ లోకి వస్తాయి అనమాట. ఆ విధంగా అందుకు సీడ్ సెలక్షన్ లో మాత్రం మీరు మార్కెట్ లోని పది రూపాయల ప్యాకెట్లు, ఇరవై రూపాయల ప్యాకెట్లు, ఆన్లైన్ లో వచ్చినవి కూడా హైబ్రిడ్ రకాలే. కాబట్టి వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ దగ్గర షేరింగ్ వలన అలాగా అలాగా చెయ్యండి. లేదు ఇంకా నాకు అసలు ఎవ్వరూ తెలియదండి, నేను ఇంక ఈ గార్డెన్ నేనే ఫస్ట్ స్టార్ట్ చేసుకోవడం అంటే మరి మీరు తప్పదు, మరి గార్డెన్ ఆపేయలేం కాబట్టి మీరు షాప్ లో వెరైటీలు తెచ్చుకోండి. అయితే ఇప్పుడు మన పాత గార్డెనర్స్ ఉన్నాం, మనం ఆ లక్ష్యం పెట్టుకోవాలండి. ఏంటంటే మన దగ్గరకు ఒక సీడ్ వచ్చింది, సీడ్ వచ్చినప్పుడు ఏం చేయాలి, చక్కగా ఇలాగ ఒక కాయ వదిలేయాలండి. ఇలాగ ఒక కాయ వదిలేసుకుంటే మన సీడ్ మనమే తయారు చేసుకునేటట్టుగా అవుతుంది అనమాట. ఒక వంగ, ఒక బెండ, ఒక బీర, ఒక ఆనప మొత్తం మనం వదిలేసామంటే అందులో నాలుగు విత్తనాలు మనం ఉంచుకుంటే చాలు. మనం మిద్దె తోటలు ఎన్ని పెట్టేస్తామండి, అన్ని వెరైటీలు పెట్టాలి కాబట్టి నాలుగు విత్తనాలు సరిపోతాయి. మిగతావి మన ఫ్రెండ్స్కి ఇస్తున్నాము. ఈ విధంగా షేరింగ్ చెయ్యండి. ఎవరిదైనా మీరు లేని విత్తనం తెచ్చుకోండి. దీనికి మొహమాట పడకూడదు, దానికి మొహమాట పడకూడదు. ఇవ్వాలి, తీసుకోవాలి, పెంచడం పంచడం మన నినాదం. ఆ విధంగా మనం చేసుకుంటే మాత్రం చక్కగా దేశవాళీ విత్తనాలు బతికించిన వాళ్ళం అవుతాము, ఆ భావితరాలకు అందించిన వాళ్ళం అవుతాము. అదే కాకుండా ఇప్పుడు మన ఆహారానికి మన ఆరోగ్యానికి మంచి ఆహారం తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి దేశవాళీ విత్తనం పెట్టండి. మనం చేసిన ఆర్గానిక్ వేకి ఆ పెట్టిన దేశవాళీ విత్తనంకి ఫుల్ సక్సెస్ అవుతుంది. అందులో ఉన్న పోషకాలు ఉన్న కూరగాయలు మనం పండించుకొని తినగలుగుతాం అనమాట. కాబట్టి విత్తనం విషయంలో ఆలోచించండి, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, ఏం తీసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా లాస్ట్ ఇయర్ మనం గార్డెనర్స్ అందరం మనం షేర్ చేసుకున్న విత్తనాలు. నేను కొన్ని ఇచ్చాను, వాళ్ళు కొన్ని ఇచ్చారు, అలా అనమాట. ఇవన్నీ కూడా షేర్ చేసుకున్న విత్తనాలు. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా మేము ఎప్పుడు ఇంకో కొనడం కూడా ఆన్లైన్ లో నేను ఇప్పుడు గార్డెనర్స్ మర్చిపోయానండి, చాలా మంది గార్డెనర్స్ ఇప్పుడు అమ్ముతున్నారు. చాలా మంది గార్డెనర్స్ అవి కూడా కొన్ని వీడియోలు చేశాను నేను. ఇప్పుడు అది మన మిద్దె తోటల వాళ్ళే కొంతమంది చక్కగా వాళ్ళ మిద్దె తోటలో పండించే విత్తనాలు కొన్ని అమ్ముతున్నారు, ఆ మిగిలినవి సేల్స్కి ఇస్తున్నారు. నేనంటే పనిచేస్తున్నాను కానీ అందరికీ గ్రూప్ మీట్స్కి వెళ్ళినప్పుడు పనిచేస్తున్నాను కానీ అమ్ముతున్నారు. అలాంటి వాళ్ళ దగ్గర కొనండి. గా మన గార్డెనర్స్ అలాగా. తర్వాత మన రైతులు కొంతమంది ఆర్గానిక్ రైతులు ఉన్నారు కొంతమంది, వాళ్ళ దగ్గర కొనండి. లేదంటే చక్కగా ఇప్పుడు ఆన్లైన్ లో మన టెర్రస్ గార్డెనర్సే చాలా మంది ఆన్లైన్ విత్తనాలు అమ్ముతున్నారు. ఒకసారి ఆన్లైన్ లో పంపిస్తున్నారు, మీరు అప్లై అదే అలా ఛానల్లోకి వెళ్ళి కామెంట్ పెట్టినా, తర్వాత వాళ్ళకు నెంబర్ ఇస్తారు, దానికి వాట్సాప్ పెట్టినా, అవన్నీ కూడా ఏదో మార్గాల ద్వారాగా మనం ఇలాగా ఆ మంచి దేశవాళీ విత్తనాల్ని ఆర్గానిక్ గా పండించిన విత్తనాలు మనం తెచ్చుకుందాం. విత్తనం పోనీ హైబ్రిడ్ అయినా వాళ్ళు ఆర్గానిక్ గా పండించారు, పండిస్తున్నాం కదండి ఇప్పుడు మనందరం కూడాను, ఎటువంటి ఎరువులు మందులు వాడకుండా. ఆ విత్తనాన్ని అది అలవాటు పడింది. ఆ ఎందు దేనికి అలవాటు పడింది? మన జీవామృతానికి, మన కంపోస్ట్లకి, వాటికి అలవాటు పడింది. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు మనం పెట్టుకోవడం వల్ల మళ్ళీ మనం అవన్నీ ఇస్తాం కాబట్టి అది అలవాటు అయిపోతుంది. మనకు కూడా అంతే కదండి. మరి ఇప్పుడు ఏదైతే పక్క రాష్ట్రం వెళ్తే మనకు భోజనం చేయలేకపోతున్నాం, ఎందుకంటే మనకి ఇక్కడ అన్నము, మన సాంబారు, మన పప్పు కూరలు, మన వంకాయ బెండకాయ అలవాటు అయిపోయింది. ఉదయం దోశ ఇడ్లీ అలవాటు అయిపోయింది. పక్క రాష్ట్రం వెళ్తే అవేం ఉండవండి. అవి తినేసరికి మనకు అసలు ఆకలి తీరక నీరసం వచ్చేసి చిరాకు చిరాకుగా ఉంటది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకైతే అసలు చాలా ఇబ్బంది కూడాను. అలాగే మొక్క కూడా సేమ్ టు సేమ్ మనలాగేనండి. అసలు అదే నాకు అనిపిస్తుంది. ఇవన్నీ ఇవన్నీ తెలుసుకున్నప్పుడు అండి ఆ చాలా ఆశ్చర్యం వేస్తుంది. మొక్కల గురించి తెలుసుకున్నప్పుడు ఏంటి ఆశ్చర్యం అంటారా? ఆ మొక్కల గురించి, సాయిల్ గురించి, విత్తనాల గురించి తెలుసుకున్నప్పుడు సేమ్ టు సేమ్ మనలాగేనండి అవి కూడాను. మనం ఎలాగా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడతామో, మనకి ఎలాగా ఇది ఆహారం మారినప్పుడు ఇబ్బంది పడతాం, అలాగే సేమ్ టు సేమ్ మొక్కలు కూడానండి. కాబట్టి మనలాగా ఆర్గానిక్ లో చేసిన వాళ్ళ దగ్గర విత్తనాలు తీసుకుంటే మనం చేసిన ఆర్గానిక్ అందులోనే మంచిగా పెరుగుతాయి అనమాట. ఇదండి విషయం. అయితే మాత్రం నేనైతే మాత్రం చక్కగా విత్తనాలు పెట్టుకోబోతున్నాను. ఒకసారి చూసిద్దాం రండి. ఇప్పుడు ఏంటంటే అవి ఇప్పుడు సీజన్ అయితే నేను ఇప్పుడు ఇంకా సాయిల్ మిక్స్ చేసి చిన్న చిన్న గ్లాసుల్లో పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు వర్షం వచ్చేస్తుంది భయం వేస్తుంది. నేను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా విత్తనాలని చక్కగాను రండి చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా విత్తనాలని ఆ చక్కగా ఇదిగోండి ఇలా మళ్ళీ సిద్ధం చేసుకుంటాం. చక్కగా ఈ మట్టి తీసాము, ఎండబెట్టాము, చక్కగా ఇదిగో మంచి సాయిల్ మిక్స్ చేసుకున్నాం. చూస్తే నల్ల బంగారం అండి ఇది మాత్రం ఎంత బాగుంది. ఇలా ఉండాలన్నమాట మట్టి ఎప్పుడు కూడాను. ఇలాంటి విడిపోవాలి, ఇలాంటి ముద్ద అయిపోవాలి, ఇలా ఉండాలన్నమాట. అంటే మనం మాయిశ్చర్ మెయింటైన్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న దాంట్లో ఏం చేస్తానంటే ఈ పెద్ద తే ఇది సిమెంట్ మడి తీగ జాతులు పెట్టుకుంటాం ఇలాగా. ఈ తీగ జాతులు పెట్టేటప్పుడు మనం ఏం చేస్తాం, తీగ జాతులు విత్తనాలు పెట్టేసి తీగ జాతులు విత్తనాలు పెట్టేసి పక్కన నార్లు విత్తనాలు కూడా వేసేస్తాను. ఈ తీగ జాతి పైకి వెళ్తుంది, కింద నార్లు పెరుగుతాయి. నేను వేరే మరి స్పెషల్ గా అంటే నాకు పని సులువుగా అయిపోవడం కోసం ఆ విధంగా చేస్తున్నాను. కానీ అలా చేయకూడదు. ఆ గ్లాసులో చిన్న సీడ్లింగ్ ట్రేలు వచ్చేసాయి, వాటిని చక్కగా మంచి సాయిల్ మిక్స్ చేసి ఒక్కొక్క విత్తనం పెట్టుకుంటే మంచిగా వస్తుంది. అంత టైము సాయిల్ అన్ని లేక నేను అలా పెట్టేస్తున్నాను. పెట్టేసినప్పుడు ఏం చేశానని తెలుసా అండి, మన వర్షాలు దొరికిపోయి నా విత్తనాలు అన్ని పోయాయి. కాబట్టి ఈసారి ఆ తప్పు చేయదలుచుకోలేదు. నేను ఈ పెద్ద విత్తనాలు మాత్రం ఇప్పుడు పెట్టేస్తున్నాను. తర్వాత మిగతా ఇప్పుడు మన సీజనల్ ఉన్నాయి కదండి, అవి మాత్రం రాడిష్ అది ముల్లంగి అవన్నీ నేను ఇప్పుడు వేరే సీడ్లింగ్ గ్లాసుల్లో పెట్టేసి అప్పుడు తర్వాత వాటిని మార్చుకుంటాను. అందుకు ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలా విత్తనాలు ఇప్పుడు ఈ మళ్ళీ విత్తనాలు పెడుతున్నాను. కానీ విత్తనాలు కూడా అండి ఇలా డైరెక్ట్ గా పెట్టేయకూడదండి. ఎందుకంటే నిన్నటి వరకు వర్షాలు ఎప్పుడు పెడతామో తెలియదు, కానీ నానబెట్టలేదు నేను. నానబెట్టి విత్తనం పెడితే మంచిగా జర్మినేషన్ అవుద్ది. నేను పొరలు పొరలు ఉంటాయండి విత్తనం మీద చూడండి ఇది ఇలాగా. ఇప్పుడు ఒక విత్తనం ఉందనుకోండి, ఇది ఒక విత్తనం ఉందంటే దీని మీద ఎన్నో పొరలు ఉంటాయి, ఇది ఒక పొర కాదండి, ఇది మీద ఎన్నో పొరలు ఉంటాయి అనమాట. ఈ విత్తనం మీద పొరలు నానేసరికి టైం పట్టేస్తుంది అనమాట మట్టిలోని. అందుకని మనం ఏం చేయాలంటే నీటిలోనే ముందు నానబెట్టి మట్టిలో పెడతారు, ఫాస్ట్ జర్మినేషన్ ఉంటుంది. కాకపోతే నిన్నటి వల్ల నిన్నటి వరకు వర్షాల వల్ల నానబెట్టలేదు, మళ్ళీ ఎప్పుడు పెడతామో తెలియదు, ఎప్పుడు తగ్గుతాయో తెలియదు వర్షాలు అనేసి ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టేస్తున్నాను. మీరు మాత్రం నానబెట్టే పెట్టండి. ఓం నమ శివాయ. <laughs> విత్తనం పెట్టేస్తున్నాను చక్కగాను. ఎక్కువ లోతు పెట్టకూడదండి, ఈ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగ ఆనప ఇది పెట్టేటప్పుడు మాత్రం పైన పెంకులా ఉంటుంది కదా, ఈ పెంకు మనకు నానితే బాగా వస్తుంది. ఇదిగోండి, ఇది జర్మినేషన్ అయ్యి ఇక్కడ నుంచి వస్తుంది మనకి, ఇక్కడ నుంచి. అందుకని మనం ఏం చేయాలంటే నిలువుగా పెట్టాలండి, ఇలా నిలువుగా పెట్టాలి, ఇలాగా ఇలా నిలువుగా పెట్టాలి. అదిగోండి, ఇలాగా నిలువుగా పెట్టి ఇలాగంటే సరిపోతుంది అనమాట. మాకు వానపాములు చూసారు ఇలాగ అనేసరికి ఎలాగ వచ్చేస్తున్నాయో ఎక్కడికక్కడ. ఇదిగోండి, చిన్న మట్టిలో కూడా వానపాములు ఎలా అంటే అలా ఉంటాయి అన్నమాట. అది ఓకేనండి, ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇప్పుడు ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్న వెరైటీస్ అన్ని కూడా, ఇంకా బీన్స్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఫ్రెండ్స్ ఇచ్చినవి, షేరింగ్వి, నేను కొనుక్కున్నవి. ఆర్గానిక్ మేళాలకు వెళ్తుంటాను కదా కంపల్సరీగా నేను నర్సరీ మేళాకి, ఆర్గానిక్ మేళాకి, గార్డెన్ మీట్స్ కూడా. ఇప్పుడు మన ఆర్గానిక్ రైతులు చాలా మంది విత్తనాలు అమ్ముతున్నారండి. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి అనుకొని మనం తీసుకుందాం, ఎందుకంటే వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది, మనకి మంచి దేశవాళీ సీడ్ కూడా దొరుకుతుంది. ఆ సీడ్ తాలూకా ఆహారం తినడం వల్ల మనకి ఆహారం, ఆరోగ్యం, ఆనందం మనకు వస్తాయి అన్నమాట. ఇది ఆల్ టైమ్ చిక్కుడు అండి. ఇప్పుడు మనం పెట్టుకుంటే చక్కగా మనకు ఆల్ టైమ్ అన్నారు కాబట్టి చూద్దాం. ఫస్ట్ టైం ఈ వెరైటీని పండించడం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తెలుసు, ఇది ఆల్ టైమ్ అన్నారు ఫస్ట్ టైము. ఇంతే ఒక మళ్ళీ ఇన్ని పెట్టేస్తున్నారు ఏంటని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఇందులో ఏ జర్మినేషన్ అవుతాయో ఏవి అవ్వో తెలియదు. అందుకు నేనైతే మాత్రం కొంచెం ఎక్కువగానే పెడుతున్నాను. తీరా బ్రతికి పెద్ద అయిన తర్వాత కొంచెం అప్పుడు మళ్ళీ మార్చడము, మార్చడానికి ప్లేస్ ఉంటే వాటిని అలా తీసి వేరే దగ్గర పెట్టడము, లేదనేసి అంటే మన ఫ్రెండ్స్ వస్తారు, గార్డెనింగ్ ఫ్రెండ్స్ వస్తారు కదా, వాళ్ళకి అలా తీసి మట్టితో కలిపి పెట్టించేస్తే వాళ్ళు పెట్టేసుకుంటారు. ఇందులో ఏ వస్తాయో ఏవి రావో మనకు తెలియదు కాబట్టి కొంచెం ఎక్కువగానే పెట్టుకోని విత్తనాలు. వచ్చిన తర్వాత ఈ మడికి ఎన్ని పెట్టాలి, ఒక టబ్బుకి ఎన్ని పెట్టాలి, ఒక బకెట్లో ఎన్ని ఉండాలి అనేది కరెక్ట్గా మీరు ప్లాన్ చేసుకొని అప్పుడు దాన్ని ఉంచాలన్నమాట. ఇప్పుడు ఈ మడుంది నాకు ఒక మూడు మూడు తీగజాతులు పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ సిమెంట్ మడిలో నేను మూడు తీగజాతుల వరకు పెట్టుకోవచ్చు. అలాగే తీగజాతులు పెట్టినప్పుడు అండి అది కూడా మనం చూసుకోవాలి. ఒక అద్భుతమైన నిజాలు అంటుంటాను కదా, మొక్కల గురించి కూడా తెలుస్తుంటే ఆనందం వేస్తుంటది అనేసి మళ్ళాగే రియాక్ట్ అవుతాయని. అలాగే ఇక్కడ పెట్టినప్పుడు కాంబినేషన్ అండి, ఒక ఆన పెట్టామనుకోండి అది కొంచెం బలమైన మొక్క, దానికి ఎక్కువ హెవీ ఫీడరు. దాని పక్కన దానిలాగా బలమైనది పెడితే కొంత పర్లేదు, కానీ లేదనేసి అంటే మాత్రం మామూలు చిన్న చిన్న తీగజాతులు పెడితే మనం వేసిన ఫీడింగ్ మాన్యూల్స్ అన్ని కూడా అది లాగేస్తుంది అండి. ఆనప లాగేసుకుని దీన్ని పాపం పెరగనివ్వదు. పెరగనివ్వదు అంటే దానికి అది అవసరం. మనకు భోజనం పెట్టడం మనకి ఎంత కావాలో మనం తింటాం అనమాట. అలాగే అది తీసుకున్నప్పుడు పక్క మొక్కలకి బలం సరిపోదు అనమాట. అందుకు మనకు పెట్టిన కాంబినేషన్ పెట్టినప్పుడు కూడా కొంచెం చూసుకోవాలి. చిక్కుడు మళ్ళీ బలమైంది అలా అనమాట. పొట్ల కొంచెం సెన్సిటివ్, అలా కొంచెం చూసుకొని మన కాంబినేషన్స్ చూసుకొని పెడితే బాగుంటది.
ఇప్ప నాకైతే ఈ రోజు చాలా ఆనందంగా ఉందండి. బెంగ వచ్చేసింది నాకు ఈ వర్షాలకి వాటికి, చాలా చాలా బెంగ వచ్చేసింది నాకు. ఈ రోజు అయితే కొంచెం వచ్చి గబగబా నిన్న వీడియోలు చూశారు కదండి, గార్డెన్ అంతా చక్కగా పని చేసుకోవడము, గబగబా క్లీన్ చేసుకోవడము, చక్కగా స్లాబ్ అంతా ఆరడము, మట్లన్నీ ఆరబెట్టుకోవడం, ఎంత హాయిగా ఉందంటే ఇలా పని చేస్తుంటే చాలా చాలా ఆనందంగా ఉంటుంది. మన గార్డెన్ గురించి చాలా పనులు అయితే చేసుకున్నా, చాలా హాయిగా ఉంది. టమాటా విత్తనాలు ఇదిగోండి, లాస్ట్ ఇయర్ మొన్న టమాటా విత్తనాలు ఇలాగ ఇవన్నీ కూడా ఏం చేసి టిష్యూ పేపర్ అంటించానండి. అంటించేసి ఇలా ఉంచేసాను. ఉంచేసి చక్కగా ఇలా మడత పెట్టి దాచుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయక్కర్లా, మనం దీన్ని ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలా వేసేయడమే. ఇలా వేసేస్తే చక్కగా అక్కడ నారు వచ్చేస్తుంది అనమాట. ఎలాగ సరే విత్తనం పెట్టిన వెంటనే నీళ్ళు పోసేయకూడదండి. విత్తనం పెట్టిన వెంటనే కూడా నీళ్ళు పోసేయకూడదు, అందులో ఉన్న వేడి తగ్గిపోతుంది అనమాట. కొంచెం ఒక రాత్రి నిద్ర చెయ్యాలంటారటండి పెద్దలైతే మాత్రం. ఇప్పుడు పెడుతున్నాను కదా నేను, ఈరోజు ఉదయాన్నే పెట్టాను విత్తనాలు. దీని తర్వాత ఆ కొంచెం సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ కొంచెం నీళ్ళు చిలకరిస్తూ ఉంటే సరిపోతుంది అనమాట. ఓకేనండి. కొంచెం విత్తనాలకు మాత్రం తడి ఉండాలి, ఎందుకంటే విత్తనం నాని మొలక రావాలి కాబట్టి కొంచెం పెట్టిన వెంటనే నీళ్ళు పోసేయకుండా ఆ ఒక పూట తర్వాత పోస్తాను. ఒక పూట ఆగితే సరిపోతుంది, తర్వాత పోస్తాను నేను. అలాగే ఇవన్నీ కూడా మా సిమెంట్ మళ్ళు నేను అన్ని తీగజాతులే పెడతాను, ఎందుకంటే ఇలా ఎక్కడానికి అనమాట. చూసారా పాత మొక్కలు ఉన్నాయి కదా, ఇలా ఆచిలు పెట్టుకున్నాం కదా, అందుకు ఈ మళ్ళన్నీ కూడా మాకు ఎప్పుడు తీగజాతులే ఉంటాయి, మిగతా మొక్కలన్నీ కూడా టబ్స్ లో ఉంటాయి అనమాట. ఈ సిమెంట్ మడుల్లోని ఇదేంటంటే ఇది బటర్ not squash అండి, ఇది ఒక గుమ్మడి వెరైటీ బటర్ not squash. ఇవన్నీ నానబెట్టి పెడితే చాలా బాగా వచ్చును. ఇలా పెట్టేస్తున్నాను అనమాట గుమ్మడి. ఆల్రెడీ పాత ఒక మొక్క ఉంది, ఇది అయిపోయేసరికి మనకి ఇవి రెడీ అవుతూ ఉంటాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ మన చుక్కకూర ఈ పైపులో నాటడం చూశారు కదా, ఇదిగోండి వచ్చేసింది చక్కగాను. ఇది చుక్కకూర. ఎందుకంటే ఎన్ని విత్తనాలు వస్తాయో రాదు తెలియదు అనేసి కొంచెం ఎక్కువగానే పెట్టేసరికి అన్ని వచ్చేసినాయి. ఒకసారి అలాగేనండి లక్కీ లక్కీ, ఒకసారి అన్ని వచ్చేస్తే ఒకసారి ఒకటి కూడా జర్మినేషన్ అవ్వదు. ఇది పాలకూర నిన్న కోసాను, షార్ట్ వీడియో మీరు చూడడం వాళ్ళంటే చూడండి ఎంత పాలకూర వచ్చిందంటే ఇందులోని. ఇదిగోండి ఇదంతా కూడా పాలకూర, ఇది చుక్కకూర పెట్టాను. అలాగే మనకి ఇవి అయిపోతుంటావా అవి అయిపోతుంటాయి, అలాగే ఏదో ఒకటి ఎక్కడో దగ్గర ఏవో విత్తనం పెడుతుండే అలాగే వస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం ఆ విత్తనాలు పెట్టుకోవడం, వింటర్ కావాల్సిన రాడిష్ కూడా అండి. రాడిష్ లో కూడా వైట్ ఉంది, రెడ్ ఉంది, పింక్ కూడా ఉందండి. అలాగే రాడిష్ లో బీట్రూట్ రాడిష్ కూడా ఉందండి. ఒక సంవత్సరం పండించాను, మీరు చూసారా లేదో. అంటే షేప్ బీట్రూట్ లాగా రౌండ్ గా వస్తుంది, కానీ అది ముల్లంగి అనమాట. ఆ బీట్రూట్ ముల్లంగి అంటారు దాన్ని. బీట్రూట్ ముల్లంగి, రెడ్ ముల్లంగి, వైట్, ఇవన్నీ కూడా అసలు ఇంతకుముందు మాకు తెలిసేవి కాదండి. మిద్దె తోటలోకి వచ్చిన తర్వాత చాలా చాలా విషయాలు తెలిసిపోతున్నాయి. అందుకైతే మాత్రం నాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం మంచిగా మీతో ముచ్చట్లు చెప్పుకుంటూ నాలుగు మళ్ళీ విత్తనాలు కూడా పెట్టుకున్నాను. రేపు మరో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం అయితే తప్పకుండా తెలియచేయండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.